హాయ్ అండి, ఇక్కడ ఇంటర్నెట్లో చిక్కిన సమాచారం వరకే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో ఇది ఎవరిని కించపరచడానికి అయితే కాదు, వినండి ఒకసారి. Okay, hi commanders, let's good morning. So అంతా హ్యాపీనే కదా. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, సో నేను మీకు చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈరోజు సో మనకు 2022 నవంబర్లో హోంగార్డ్ పోస్ట్, సారీ 2022 నవంబర్లో 6100కు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సో అప్పటి నుంచి ఏదో కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల, సో గవర్నమెంట్ చేంజ్ అవ్వడం ఏమో, ఇంకొకటి ఇంకోటి, సో what ever is ఏదో ఒక ప్రాబ్లం వల్ల మనకైతే ఇది నోటిఫికేషన్ పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. వచ్చిన తర్వాత సో మొత్తానికి ఇప్పుడు మనకు గవర్నమెంట్ వచ్చింది, ఫామ్ అయింది. సో ఇప్పుడు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేసి సో ఈవెంట్స్ కండక్ట్ చేశారు. సో అంత బాగుంది. సో నోటిఫికేషన్ వచ్చినప్పటికీ 4,90,000 మంది అప్లై చేసుకున్నారు. ఎప్పుడు? 2022లో. సో దాని తర్వాత ప్రిలిమ్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు? 96,000 చిల్లర క్వాలిఫై అయ్యారు. సో ఇది మీ అందరికీ తెలుసు. సో దీని తర్వాత ఈవెంట్స్ అయితే కండక్ట్ చేశారు ఇప్పుడు 2025లో. సో కండక్ట్ చేసిన తర్వాత సో ఈ 96,000 మందిలో స్టేజ్ 2 ఫిలప్ చేసుకొని ఈవెంట్స్కి వచ్చి పార్టిసిపేట్ చేసి height, chest, so long jump, 100 metres, 1600 metres వీటిలల్లా so qualify అయిపోయి కష్టపడి వచ్చింది ఎంతమంది లాస్ట్ చివరకు అంటే 39,000 మంది. సో ఓకేనా, ఇది ఒక ఎత్తు. సో ఇది కూడా మీకు తెలుసు. సో ఫైనల్గా అయితే మళ్ళీ ఇప్పుడు ఇంకొక చిన్న ఇష్యూ జరిగింది. ఏంటి అబ్బా ఆ చిన్న ఇష్యూ అంటే, హోంగార్డ్స్ ఉన్నారు కదా, సో మీకు తెలుసు, ఆల్మోస్ట్ ఐడియా ఉంటుంది మీకు కూడా హోంగార్డ్స్ అంటే ఎవరు అనేది. సో ఈ హోంగార్డ్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళు గతంలోనే కోర్టు కేసు వేసుకున్నారు. ఏమని? సో మాకు జనరల్ అభ్యర్థులతో మేము పోటీ పడలేకపోతున్నాం, ఆల్రెడీ సర్వీస్లో ఉన్నాము, సో వివిధ వివిధ కారణాల వల్ల జనరల్ అభ్యర్థులు పోటీ పడాలంటే మాకు రిస్క్ అవుతుంది, సో మమ్మల్ని ఒక ప్రత్యేక కేటగిరీగా పరిగణించండి, మేము ఆల్రెడీ హోంగార్డ్స్ కదా సో అని చెప్పి వాళ్ళు అప్పీల్ చేసుకున్నారు. సో అప్పీల్ చేసుకున్న తర్వాత ఏమైంది, కోర్టు మీకు వీళ్ళకు అనుకూలంగా సో తీర్పు ఇచ్చింది. అంటే వీళ్ళకు సంబంధించి ఒక 6 వారాలు టైం తీసుకొని వీళ్ళకి సపరేట్గా ఈవెంట్స్ కండక్ట్ చేయండి, సో ఈ వీళ్ళకు ఒక సపరేట్గా ఆర్గనైజేషన్గా భావిస్తున్నాం, వీళ్ళకు సపరేట్గా చేయండి అని ఇచ్చేసింది. అంటే నేను మీకు జనరల్ టాపిక్లో చెప్తున్నా, ఒక మనిషి ఎలా మాట్లాడుకుంటే అర్థం అవుతుందనే విధంగా మీకు చెప్తున్నాను. సో అర్థం చేసుకుని ఇక్కడ మన హోంగార్డ్స్ను కానీ ఆ జనరల్ అభ్యర్థులు కానీ తప్పుపట్టలేదు, ఓకేనా? సో క్లియరా? సో వీళ్ళు అప్పీల్ చేసుకున్నందుకు సో వీళ్ళ గవర్నమెంట్ ఫేవర్ చేసింది, సో కోర్టు. ఓకే, సో తర్వాత వీళ్ళకైతే ఏదైతే ఉందో ఈవెంట్స్ కండక్ట్ చేశారు. సో ఈవెంట్స్ కండక్ట్ చేసిన తర్వాత ఏమైంది, ఇక్కడ కర్నూలు డిస్టిక్లో కొంతమందికి, వైజాగ్లో కొంతమందికి సో ఈవెంట్స్ కండక్ట్ చేశారు కోర్టు తీర్పు మేరకు. సో చేసిన తర్వాత ఏమైంది, వీళ్ళల్లో ఇప్పుడు జనరల్ అభ్యర్థులకి ఏమున్నాయి, సో 1600, 100 metres, long jump. So దీనికి సంబంధించి టైమింగ్స్ ఉన్నాయి. సో 8 మినిట్స్ కాకపోతే 8 మినిట్స్ అయితేనేమి, 15 సెకండ్స్ అయితేనేమి, అండ్ 3.80 లాంగ్ జంప్ అయితే. సో వీటిలో కూడా మేము కొంచెం మాకు వెసులుబాటు ఇవ్వండి అని. సో మళ్ళీ వీళ్ళు మేము దీంట్లో జనరల్ అభ్యర్థులతో పోటీ పడాలంటే మేము పడలేకపోతున్నాం కదా, సో మాకు ఆల్రెడీ మమ్మల్ని ఒక సపరేట్ ఆర్గనైజేషన్గా భావించమని కోర్టు చెప్పింది కదా, సో వీటిలో కూడా మాకు వెసులుబాటు ఇవ్వండి, మేము జనరల్ అభ్యర్థుల్లో పోటీ పడలేకపోతున్నాము, మాతో అవ్వట్లేదు అని చెప్పి వీళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళారంట రీసెంట్గా. నాకు అది ఏదో చిన్న పేపర్లో క్లిప్ చిక్కిందనమాట, చిక్కితే నేను మీకు చెప్తున్న విషయం. సో వెళ్ళిన తర్వాత ఏమైందంటే, అంటే వీళ్ళు అప్పీల్ చేసుకునే విధానము, సో జనరల్ అభ్యర్థులతో మేము పోటీ పడలేకపోతున్నాం కాబట్టి మాకు సపరేట్గా ఈవెంట్స్ అవి కండక్ట్ చేశారు, బాగుంది, సో మా మీద దయ ఉంచి ఇప్పుడు రేపు మెయిన్స్ కూడా మమ్మల్ని రేపు ఈవెంట్స్లో మేము డిస్క్వాలిఫై అయినా క్వాలిఫై అయినా, సో మాకుండే పోస్టులు 1167 చిల్లర ఎంతో ఉండే వాళ్ళకు సపరేట్ హోంగార్డ్స్. సో మా పోస్టులు మమ్మల్నే భర్తీ చేస్తున్నారు, చేయమని అడుగుతున్నాం కాబట్టి మేము వీళ్ళతో పోటీ పడలేకపోతున్నాం కాబట్టి జనరల్ అభ్యర్థులతో మా పోస్టులు మాకే చేయండి అని సో వీళ్ళు ఒక రిప్రజెంటేషన్ అయితే పెట్టుకుంటున్నారనమాట. సో ఆ క్లిప్లో ఉండే అర్థం ఏంటంటే అలా ఉందన్నమాట. సో మాకు 10 మార్కులు రాని, 20 మార్కులు రాని, 40 మార్కులు రాని, 100 మార్కులు రాని, సో ఎన్ని మార్కులు వచ్చినా కూడా సో మమ్మల్ని రేపు ఎగ్జామ్లో పాస్ చేయండి, మాకున్నే పోస్టులు ఏవైతే ఉన్నాయో 1167 చిల్లర పోస్టులు వాటిని మాకే ఇవ్వండి సో అని చెప్పినట్టుగా వీళ్ళు ఒక అప్పీలు, ఒక రిక్వెస్ట్ లెటర్ ఏదో పెట్టుకునేట్టున్నారు కోర్టుకు. సో ఇదనమాట. అంటే ఇప్పుడు మీరు ఎలా సార్ అని మళ్ళీ మీకు డౌట్ రాచ్చేమో, అంటే ఇప్పుడు ఎస్సీ కేటగిరీలో, ఎస్టీ కేటగిరీలో, లేకపోతే బీసీలో, ఓసీలో, సో ఈడబ్ల్యూఎస్ మనకి ఎలా ఉన్నాయి. సో ఇప్పుడు ఎస్సీలో అయితే 60 మార్కులు ప్రిలిమ్స్ క్వాలిఫై అయినారు, సో బీసీలో అయితే కానీ 70 మార్కులకు, ఓసీలో అయితే 80 మార్కులు ఇట్లా క్వాలిఫై అయ్యారు కదా. సో రేపు మెయిన్ ఎగ్జామ్స్లలో 120 కట్ ఆఫ్, 130 కట్ ఆఫ్, 100 మార్కులో జాబ్ రావచ్చు. అలాగే ఏమీ లేకుండా సో మమ్మల్ని మేము పార్టిసిపేట్ చేస్తాం కాబట్టి మేము పార్టిసిపేట్ చేసిన దానికి మా జాబ్స్ మాకే ఇవ్వండి అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ పెట్టుకున్నారు. సో ఈ 1167 పోస్టులకు సంబంధించి హోంగార్డులు మరి ఏం తీర్పు వస్తుంది అనేది సో మనం వెయిట్ చేసి చూడాలా. సో వీళ్ళను ఒక సపరేట్ పరిగణించి తీసుకుని చేస్తారా సో ఏంటనేది. So at the same time రేపు ఫిబ్రవరి 3వ తారీఖు సో జనరల్ అభ్యర్థులు ఇంతకుముందు కోర్టుకు వేసుకునేది, సో మేము ఆల్రెడీ మాట్లాడుతున్నాం. సో వీళ్ళది కూడా రేపు కోర్టు తీర్పు ఉంది. సో అది ఏంటనేది మనకు తెలియాలా. సో కోర్టు తీర్పు ఏమొస్తాయి, సో కోర్టుకు అనుగుణంగా బోర్డు ఏం చేస్తుందా ఏంటనేది సో let's wait చేద్దాము కమాండర్స్. సో మరిన్ని వీడియోలతో మీకు అప్డేట్ వస్తాను. So bye commander.